హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ పదహారు గురువారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, బహుళపక్షం, తిథి దశమి, మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం ఆశ్లేష, సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. యోగం సాధ్యం ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. కరణం భద్ర మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల పదహారు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కన్యా, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు. ఈరోజు సర్వ ఏకాదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.